హాయ్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఒకసారి మీరు ఆలోచన చేయండి. అలాగే నేను ఈ డిఎస్సికి సంబంధించి మొదటి నుంచి అభ్యర్థులకు కొన్ని విషయాలని సూచనాత్మకంగా చెబుతున్నా. సో పాటించినటువంటి వాళ్ళు పాటించారు, తెలుసుకున్నటువంటి వాళ్ళు తెలుసుకున్నారు. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఆఫ్ కోర్స్ నేను కాదని చెప్పను. ఓకే, ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. డిఎస్సికి సంబంధించి మనం మొదట్లో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు నుంచి కూడా హైకోర్టులో చూసుకోండి అని చెప్పారు. హైకోర్టులో కొన్ని సందర్భాల్లో చుక్కలు ఎదురైనటువంటి పరిస్థితి. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకు వచ్చాం కదా. ఇప్పుడు హైకోర్టులో ఈ డిఎస్సి మీద జరుగుతున్నటువంటి కేసులు చాలామందికి తెలియదు. అది నిన్న జడ్జి గారు చెప్పిన తర్వాత అభ్యర్థులందరికీ ఆల్మోస్ట్ రాష్ట్రంలో మరి మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. సో సహజంగా చాలా చక్కగా మంచి మంచి మార్కులు సంపాదించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ హోప్ వచ్చింది. ఇప్పుడు ఏది నిన్న మొన్నటి వరకు కూడా మెరిట్ లిస్ట్ లేదు, మెరిట్ లిస్ట్ అసలు విడుదల చేయలేదు, ఒకవైపున మెసేజ్లు వస్తున్నాయి అనగానే ఎప్పుడైతే కోర్టులో కోర్టులో కూడా మీకు డాట్స్ కేసు అండి, రెస్పాన్స్ షీట్స్ ఉన్నది కదా, వాటి మీద డాట్స్. అలాగే ఇవి కాకుండా మీకు ప్రధానంగా నార్మలైజేషన్ కేసు, రేపు నార్మలైజేషన్ ఈ కేసులకి వీటికి శ్యామ్ అని ఒక అతను ఉన్నాడు. తనే ఈ కేసులన్నీ కూడా చక్కగా మరి ముందుండి నడుపుతున్నాడు. మీలో ఎవరైనా శ్యామ్కి అతనికి, సార్ మీరు కోర్టుకి మా తరపున మీరు వెళ్తున్నారు, మేము రాలేకపోతున్నాం, సో మీరు ఉన్నటువంటి ఓ పది మంది ఇరవై మంది ఐదుగురు మీరు వెళ్తున్నారు అంటే టీం అవుతుంది. కానీ దీని అంతటికీ ఆది నుంచి మొత్తం కథ అంతా నడిపేది ఎవరంటే శ్యామ్ అని అనబడుతున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఓకే, ఓ బ్రదర్, అతను చక్కగా అన్నీ కూడాను చూడండి. ఈరోజు కోర్టులో కేసు వచ్చింది, మాట్లాడారు, జరిగింది, జడ్జి గారు మాట్లాడారంటే కారణం ఏంటంటే శ్యామ్ అతను. సో సార్ మేము మేము కూడా తనతో మేము మాట్లాడాలా, రెండు కోర్టుకి సంబంధించి ఆ లాయర్కి సంబంధించినటువంటి ఆ ఫీజు కూడా మేము కూడా మేము తలా ఒక వంద యాభై రెండు వందలు మేము కూడా ఇస్తాం అన్నటువంటి వాళ్ళు ఉంటే చక్కగా మీరు ఫైనాన్షియల్గా కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు, తప్పేమి కాదు. కోర్టు అన్న తర్వాత సో అక్కడ జరిగేటువంటి ఆ ఖర్చులకు కూడా కొంత ఇబ్బంది అయితే కనుక ఉంటుంది ఫైనాన్షియల్గా కూడా.
మీకు చాలాసార్లు కూడా తన గురించి కూడా నేను చెప్పాను అది ఓకే. ఇక డాట్స్ కేసు చూశారు కదా ఈరోజు ఆ జడ్జి గారు నిన్న అసలు ఏంటిది డాట్స్ ఏంటి, ఆ కీ ఏంటి, ఈ క్వశ్చన్ అన్నీ కూడా నేను వేశారు, జడ్జి గారు వేశారు నిన్న జరిగిన వాదనలు. సో ఇక్కడ ప్రభుత్వ తరపున అభ్యర్థుల తరపునటువంటి శివాజీ గారు, అభ్య పిటిషనర్ల యొక్క లాయర్ ఎవరంటే శివాజీ గారు చక్కగా మాట్లాడారు, ప్రతి విషయం కూడా వచ్చింది. ఈరోజు దానికి సంబంధించి రెస్పాన్స్ షీట్కి సంబంధించి ఆడిట్ రిపోర్ట్ ఉంది అన్నారు. సో ఈ ఆడిట్ రిపోర్ట్ ఇప్పుడు పిటిషనర్లు సాటిస్ఫై అవుతారా? ఈ విషయాన్ని పిటిషనర్లకనే చాలామందికి తెలుసు, అక్కడ ఆడిట్ రిపోర్ట్ గురించి సాటిస్ఫై అవుతారా లేదా. ఒకవేళ అభ్యర్థులు కనుక ఈ యొక్క ఆడిట్ రిపోర్ట్ మీద సాటిస్ఫై కాకపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది పంచాయతీ? కోర్టులోనే ఉంటుంది. అర్థమైందా మీకు? పంచాయతీ మళ్ళీ ఎక్కడ ఉంటుందంటే కోర్టులోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక నిన్న జడ్జి గారు చెప్పిన తర్వాత అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పరీక్ష రాసిన అభ్యర్థులందరూ మార్కులు ఎక్కువ తక్కువ సెకండరీ. కానీ ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, చాలా విచిత్రమైన విషయం అండి, మనకి అన్ని రకాల న్యూస్ పేపర్లు ఉన్నాయి, కొన్ని వందల రెండు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న, లేదు ఎస్పెషల్లీ ఏపీలో ఉన్న న్యూస్ ఛానల్స్ కూడా ఉన్నాయి కదా. మీకు ఎక్కడైనా వచ్చిందా? ఆల్మోస్ట్ లోకల్గా ఉన్నటువంటి వేటు ఎస్ఎంఎస్లో కానీ దేంట్లో దేంట్లో కూడా కనీసం కోర్టులో జరిగిన దాని గురించి ఏమైనా వచ్చిందా? ఎక్కడ రాదు. చూడండి కావాలండి. అంటే అభ్యర్థులకు, పిటిషనర్లకు, అభ్యర్థులకు, DSC అభ్యర్థులకు ఉపయోగపడేటువంటి అభ్యర్థులు వీళ్ళకి రావాల్సినటువంటి ఆ క్రెడిట్ కావచ్చు, లేదంటే వీళ్ళకి రావాల్సినటువంటి మంచి జరిగేటువంటి విషయం మరి ఎందుకని ఈరోజు కనీసం పేపర్లు వేయట్లా? మీ మీరు మీరే ఆలోచించండి, తప్పేం కాదు కదా నేను చెప్పింది. కోర్టు చెప్పింది మెరిట్ లిస్టుల గురించి, ఇక్కడ విద్యాశాఖ మెరిట్ లిస్టుల గురించి ఇవాళ ప్రకటన వస్తుంది. నిన్న మొన్నటి వరకు అందరికీ ఏం జరిగిందో మీకు తెలుసు, నేనేం చెప్పవసరం లేదు ప్రతిసారి ఇది. సో నాకేమో వందల మంది ఫోన్ చాలామంది చేస్తున్నాను, చేయట్లేదు నేను చెప్పట్లేదు. సో కొంతమంది సార్ పలానా సో అండ్ సో పెద్ద ఛానల్ అతను అతను ఏకంగానో వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వీళ్ళతో మాట్లాడుతున్నాడు, జాబులు కూడా అతనే ఇచ్చేస్తాడు ఎలా ఇంకా. నేను ఇది చెప్పా, ఎవడెవడో తిక్క పనికి మాలిన వాళ్ళు అందరూ ఉంటారు కదా కింద కామెంట్లు, ఆ ఛానల్ వాడు అతనే మాట్లాడుతున్నాడు చూసారా సార్, ఆయన ఎలా మాట్లాడుతున్నాడు చూసారా, పోస్టులు కూడా ఆయన్ని ఇచ్చామను, వెళ్ళి తెచ్చుకోండి ఆయన దగ్గర, ఆ కుర్రోడు దగ్గర తెచ్చుకోండి. బొర్రలేదండి బాబా, కనీసం ఏం జరుగుతుందో కూడా తెలియదే. ఇక్కడ నేను కోర్టు జరిగిన సమస్య గురించి చెప్పమనంటే చెప్తారా? దడ భయం అన్నమాట ఒక్కొక్కరికి.
అంటే ఇక్కడ కోర్టుకి జరిగినటువంటి రేపు నార్మలైజేషన్ కేసు ఉంది. ఈ కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది, తెలుసా మీకు ఆ విషయం? చాలామంది తెలియదు తెలియదు రేపు ఏం జరుగుద్దా ఏంటని చాలామంది సో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు, చాలామంది ఎదురు చూస్తున్నారు. మీతో పాటే మేము ఉన్నాం, మీతో పాటుగానే మేము ఉన్నాం. నార్మలైజేషన్ మీద సార్ ఏం జరుగుతుంది చెప్పండి సార్. చాలామంది కింద నార్మలైజేషన్ కేసు కొట్టేశారుగా, ఇంకా రేపు జరుగుతుంది ఇలా కొట్టేశారు. వీడికి ఎవడు చెప్పాడో తెలియట్లే. అర్థమైందండి? ఇది చాలామందికి ఏంటంటే నార్మలైజేషన్ మీద కేసు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళ బాధ బాధతో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళారు, మీకు కాదు కదా, గుర్తుపెట్టుకోండి. బాధ ఉన్న వాళ్ళే వెళ్ళారు, ఎవరైతే వెళ్ళాలనుకున్నారో వాళ్ళు వెళ్తున్నారు అంతే. సార్ మరి ఈ మెరిట్ లిస్టులు, రెండు కట్ ఆఫ్ మార్కులు, ఈ సెలక్షన్ లిస్టు, ధ్రువపత్రాల పరిశీలన, ఇవన్నీ కూడా మీకు విద్యాశాఖ అనౌన్స్ చేస్తానని చెప్పింది, ప్రకటన చేస్తా అన్నారు. మరి వాళ్ళు ఎప్పుడు ప్రకటన చేస్తారో, మెరిట్ లిస్ట్ ఇచ్చి దాని మీద అభ్యంతరాలు ఎప్పుడు స్వీకరిస్తారా, లేదు ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితి బట్టి ఈ అంశాలన్నీ కూడా ప్రతిదీ కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిందే, అదేనా? సో ఆడిట్ రిపోర్ట్లోనూ సాటిస్ఫై కాకపోతే ఏంటి సార్ మరి? స్క్రీన్ రికార్డు అడుగుతారు, దాన్ని ఏముంది అడగరా? స్క్రీన్ రికార్డు అడగరు అనుకుంటున్నారా? అడుగుతారు. సో ఆల్రెడీ అంతా కూడా ఇంతకు ముందు కూడా జడ్జి గారు కూడా స్క్రీన్ రికార్డు అడిగారు. చాలామందికి ఈ విషయాలు తెలియదు, ఏదో తప్పదో వెళ్తున్నాం రాస్తున్నాం వస్తున్నాం అని అనుకుంటున్నారు అంతే. జరిగే పరిస్థితి చాలామంది అభ్యర్థులకు తెలియదండి. దయచేసి ప్రతి ఒక్కరూ వాస్తవాలు మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు నాకు చక్కగా మెసేజ్ పెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. సో రేపైతే కనుక నార్మలైజేషన్ మీద కేసు ఉంది. సో ఈ కేసు కూడా శివాజీ గారే, ఎవరో కాదు, ఆల్రెడీ అందరికీ తెలుసు, అదేందా? సో నిన్న ఆయన ఆయన యొక్క పెర్ఫార్మెన్స్ చాలామంది చూశారు కాబట్టి మెరిట్ లిస్ట్ ఎంత మార్గము సుగమనం అయ్యిందో మనం చూసాం. సో రేపొద్దున చక్కగా మరి ఈ నార్మలైజేషన్ మీద జరుగుతుంది. అలాగే నేను మీకు ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని కూడా నేను అప్డేట్ ఇస్తాను, అన్ని విషయాల మీద అప్డేట్ ఇస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, తెలుసుకోండి, తప్పేం కాదు. ఒకవేళ అలాగే నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారని మీరేం ఫీల్ కాకండి. ఎవడు నెగిటివ్ కామెంట్ పెట్టినా ఆడికి నా నుండి వెంటనే రిప్లై వెళ్తుంది, దాంట్లో డౌటే లేదు. అదే బుర్రలేనోడికి అందరికీ వెళ్తుందండి నా నుంచి, గుర్తెట్టుకుని బుర్రలేనోడికల్లా వెళ్తుంది. ఆడి బుర్ర లేదు, చదువు లేదు, సభ్యత సంస్కారం లాంటివి లేవు. ఈ డైలాగులు వస్తాయి, రెండో డైలాగ్ రాదు నా దగ్గర.